TeamIndia captain Shubman Gill అరుదైన ఘనత సాధించాడు. ఇంగ్లాండ్ గడ్డ మీద టెస్ట్ సిరీస్ లో అత్యధిక పరుగులు చేసిన ఆసియా బ్యాటర్ గా చరిత్ర సృష్టించాడు. పాకిస్తాన్ మాజీ క్రికెటర్ మహమ్మద్ యూసుఫ్ పేరిట ఉన్న రికార్డును బద్దలు కొట్టి ఈ ఫీట్ నమోదు చేశాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ఆన్ చేసుకోండి.
కెప్టెన్ RohitSharma దిగ్గజ బ్యాటర్ విరాట్ కోహ్లీ టెస్ట్ ఫార్మాట్ కు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత భారత టెస్టు జట్టు కెప్టెన్ గా Shubman Gill పగ్గాలు చేపట్టాడు. అతడి సారథ్యంలో టీమిండియా తొలుత ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లింది. లీడ్స్ వేదికగా జరిగిన తొలి టెస్టులో సారథిగా తొలి ప్రయత్నంలో విఫలమైన గిల్ బ్యాటర్ గా నూట నలభై ఏడు ఎనిమిదితో మాత్రం అదరగొట్టాడు. ఇక రెండో టెస్టులో ఎడ్జ్బాస్టన్ లో భారత్ ఇంగ్లాండ్ ను మూడు వందల ముప్పై ఆరు పరుగులతో చిత్తు చేసి చారిత్రాత్మక విజయం సాధించడంలో ఈ కుడి చేతి వాటం బ్యాటర్ది కీలక పాత్ర. ఎడ్జ్బాస్టన్ టెస్టులో రెండు వందల అరవై తొమ్మిది నూట అరవై ఒకటితో చెలరేగాడు గిల్. అయితే లార్డ్స్ టెస్టులో పదహారు ఆరుతో మాత్రం అతడు తీవ్రంగా నిరాశపరిచాడు. తాజాగా మాంచెస్టర్లో జరుగుతున్న నాలుగో టెస్టులోనూ గిల్ తొలి ఇన్నింగ్స్ లో విఫలమయ్యాడు. మిడిల్ ఆర్డర్లో కీలకమైన నాలుగో స్థానంలో బ్యాటింగ్ కు వస్తున్న ప్రిన్స్ పన్నెండు పరుగులు చేసి నిష్క్రమించాడు. ఇక రెండో ఇన్నింగ్స్ మాత్రం గిల్ పర్వాలేదనిపిస్తున్నాడు. శనివారం నాటి నాలుగో రోజు ఆటలో భాగంగా టీమిండియా అరవై మూడు ఓవర్ల ఆట ముగిసేసరికి నూట అరవై ఏడు బంతుల్లో పది ఫోర్ల సాయంతో డెబ్బై ఎనిమిది పరుగులు రాబట్టాడు. ఈ క్రమంలోనే ఇంగ్లాండ్ గడ్డ మీద టెస్ట్ సిరీస్ లో అత్యధిక పరుగులు సాధించిన ఆసియా బ్యాటర్ గా అవతరించాడు. ఈ ఇన్నింగ్స్ లో యాభై ఎనిమిది పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద గిల్ యూసఫ్ ను అధిగమించాడు. ఇంగ్లాండ్ గడ్డ మీద ఒక టెస్ట్ సిరీస్ లో అత్యధిక పరుగులు సాధించిన ఆసియా బ్యాటర్లు Shubman Gill ఇండియా ఆరు వందల డెబ్బై ఏడు, రెండు వేల ఐదులో అత్యుత్తమ స్కోర్ రెండు వందల అరవై తొమ్మిది. మహమ్మద్ యూసఫ్ పాకిస్తాన్ ఆరు వందల ముప్పై ఒకటి, రెండు వేల ఆరులో అత్యుత్తమ స్కోర్ రెండు వందల రెండు. రాహుల్ ద్రావిడ్ ఇండియా ఆరు వందల రెండు, రెండు వేల రెండులో అత్యుత్తమ స్కోర్ రెండు వందల పదిహేడు. విరాట్ కోహ్లీ ఇండియా ఐదు వందల తొంభై మూడు, రెండు వేల పద్దెనిమిదిలో అత్యుత్తమ స్కోర్ నూట నలభై తొమ్మిది. సునీల్ గవాస్కర్ ఇండియా ఐదు వందల నలభై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అత్యుత్తమ స్కోర్ రెండు వందల ఇరవై ఒకటి.